Hi hello welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఫ్రైడే కదండి, అసలు పని అయితే అవ్వలేదు, ఇప్పుడే కాస్త అయింది. భోజనం చేసి వీడియో అయితే తీద్దామని అనుకుంటున్నాను. ఇక్కడైతే మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళలేదండి ఇవాళ. నిన్న స్కూల్లో ఏడ్చిందంట కడుపులో నొప్పి వచ్చి, అందుకని చెప్పేసి ఇవాళ పంపలేదు. ఇంటి దగ్గర ఉంటే కడుపులో నొప్పులు ఏమీ రావు. బాగా ఆడుకుంది ఇప్పుడు దాకా. ఇక అన్నం తినమంటే సరికి ఆ నొప్పి ఈ నొప్పి అంటుంది, కడుపుల నొప్పి తప్ప అన్ని నొప్పులు అంటుంది. మా చిన్నబాబు వచ్చేసి అన్నం తినేసిందిగా పడుకుంది. నిద్రపోదులేండి, ఓన్లీ అట్ట యాక్టింగ్ చేసిద్ది.
అమ్మా ఏంటి?
మీరైతే భోజనం చేశారా అండి? నేనైతే ఇవాళ బీరకాయ కర్రీ అయితే చేశాను.
అమ్మా
మీ కూడా ఏం కూరలో కామెంట్ చేయండి.
అమ్మా
మేమైతే సెంటర్కి వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది అక్క టైము? 5:30 అయింది. ఊరిని అలా వాకింగ్ చేద్దామని మా పక్కన రాజీ లేదు, ఆ రాజీని ట్యూషన్లో ఇడిచిపెట్టేసి మేము వాకింగ్ అని వచ్చాము. దాదాపు మొన్న కాదర్ఖాన్ సెంటర్ చూపించాను కదండి, అక్కడ దాకా అయితే వచ్చాం. మెల్లిగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. నోట వినాయకుడు బొమ్మలు ఉన్నాయండి, ఇక్కడ తయారు చేస్తారు. మా ఊరు నుంచి వేరే ఊరికి అయితే వెళ్తాయి.
అమ్మా, ఈసారి వినాయకుడి చవితి వచ్చిందా?
వస్తుంది మనకి వినాయక చవితి వస్తుంది కదండి, అప్పుడు ఈ బొమ్మలకి అన్ని పెయింటింగ్ చేసేసి పంపించేసేస్తారు.
రామా అమ్మ
పిల్లలు చూడండి అసలు ఆగట్లా, సెంటర్కి వస్తే చాలు ఆగరు.
అమ్మ కొత్త
ఈ కొట్లో కొంటారా? ఇక్కడ కొట్టుకాడైతే ఆగారండి, ఇక్కడ కొనుక్కుంటారంట. మా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇదిగోండి మా రోడ్డు. అదిగదిగో బైక్ కనిపిస్తుంది కదా, అక్కడే మా ఇల్లు. ఇదేనండి మా ఇల్లు. హాయ్ అండి, నేనైతే లైవ్ పెట్టాను 6 to 7. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు రాలేదు. 7-10 మెంబర్స్ అయితే వచ్చారు. తర్వాత వ్యూస్ అయితే చూస్తే 120 దాకా ఉన్నాయి. 120 మెంబర్స్ అయితే వచ్చి చూసి వెళ్ళిపోయారు. నిన్న చెప్పాను కదండి హాఫ్ అన్ అవర్ అయినా లైవ్ పెడతానని చెప్పేసి. లైవ్లోకి రండి మాట్లాడుకుందాం, డైరెక్ట్ ఇటు మాట్లాడలేం కదండి. రేపైతే ఆఫ్టర్నూన్ పెడతానండి, 1 దగ్గర నుంచి 1 కాడ నుంచి పెడతాను లైవ్. వచ్చేవాళ్ళు అప్పుడైనా రండి, లైవ్కి రండి, మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు కాల్ వచ్చిందండి అమ్మ వాళ్ళ దగ్గర నుంచి, గుడ్ న్యూస్ అండి అది. నేనైతే పొద్దున్నే ఫస్ట్ బస్కి వెళ్ళిపోవాలండి.
గుడ్ న్యూస్ ఏంటంటే కాసేపు ఆగైనా చెప్తాను. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే రివీల్ చేస్తా, చూస్తున్నాండి. ఓకే అండి, అందరికీ నేను రాత్రి చెప్పాను కదా తెనాలి వెళ్తున్నాను, ఫోన్ వచ్చిందని చెప్పేసి. ఇప్పుడైతే టైము 4 అయింది, 4:15 అయింది. నేనైతే రెడీ అయ్యాను. ఇక పిల్లల్ని కూడా లేపాలి. పిల్లల్ని రెడీ చేస్తే చేస్తా, లేదా అక్కడికి వెళ్ళాక రెడీ చేస్తాను. మా వారు వస్తే కనుక బైక్ మీద వెళ్తాను, లేకపోతే బస్ ఎక్కి వెళ్తాను. నేనైతే ఇప్పుడు బట్టలు సర్దుకోవాలి, చూపిస్తాను. ఇదిగోండి, నేను వన్ డేకి ఈ బట్టలన్నీ పెట్టాను. రేపైతే నేను ఇక శారీ కట్టుకుంటాను. అన్నీ పిల్లల బట్టలు అండి. ఇక పిల్లలు ఉన్నప్పుడే ఎక్కువే తీసుకెళ్ళాలిగా. అయితే బ్యాగ్లో సర్దుకుంటాయి బ్యాగ్లో. అయితే వెళ్తున్నామండి. టైం వచ్చేసి 5:30 అయింది. నేను 5ంటికి వెళ్దాం అనుకుంటే మా వారు 5:30 చేసేసారు. ఇక అక్కడికి వెళ్ళాక బస్ చూసి ఆయన గారు రారంట. బస్ చూసి ఇక బస్ ఎక్కి వెళ్ళాలి. ఇక్కడైతే సాయిబాబా గుడికి అయితే వచ్చానండి. బస్ స్టాండ్ ఎదురుగా ఉంది. కాస్త అనుకున్న పని నెరవేరిద్దని చెప్పేసి వచ్చాము. బస్ ఎక్కేసానండి. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపైతే మంచి కంటెంట్ వచ్చేస్తాను. Bye bye. Bye Gopi.
ఎలా?